మాయ బడ్జెట్ లో మంచి రిసార్ట్ కోసం వెతుకుతున్నారా? అయితే అర్జెంట్ గా ఈ రీల్ ని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసే. హైదరాబాద్ నుంచి జస్ట్ 30 కిలోమీటర్స్ దూరంలో ఈ రిసార్ట్ ఉంటది. దీని పేరే శాంక్విల్ హాస్పిటాలిటీస్. ఇందులో మొత్తం రెండు స్టేలు ఉన్నాయి మాయ. ఒకటి you tranquil, ఇది ఇలా ఏ ఫ్రేమ్ మోడల్ లో ఉంటది. ఇందులో మనకి రెండు బెడ్రూమ్లు ఉంటాయి, ఒక లాఫ్ట్ రూమ్ ఉంటది, లివింగ్ రూమ్ ఉంటది. దాంతో పాటు చుట్టూ కూడా 5 ఎకరాల మ్యాంగో ఫామ్ ఉంటుంది మాయ. పిల్లలు ఎవరన్నా ఉంటే మంచిగా ఆడుకోవడానికి చాలా పెద్ద ప్లే ఏరియా ఉంది. అంతేకాదు ఇక్కడ 4K resolution projector ఉంటది, స్విమ్మింగ్ పూల్ ఉంటది. దిగారంటే బయటికి రాబుద్ది కాదు. తర్వాత చలేస్తే క్యాంప్ ఫైర్ ఉంటది. ఇంకోటి వచ్చేసరికి కంటైనర్ మోడల్ హౌస్. ఇందులో రెండు బెడ్రూమ్లు ఉంటాయి, స్విమ్మింగ్ పూల్, లాన్ ఏరియా ఉంటది. అక్కడే ఫామ్ కూడా ఉంది. పుదీనా, వంకాయలు, గోంగూర ఇలా చాలా పండిస్తున్నారు, కావాలంటే తెచ్చుకోవచ్చు. అంతేకాదు కాంప్లిమెంటరీగా 1 kg barbecue chicken కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అసలు రిసార్ట్ నైట్ వ్యూ అయితే ఇంకా అదిరిపోయింది. చక్కగా చిల్ అవుతూ ప్రొజెక్టర్ లో సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఏ ఫ్రేమ్ మోడల్ లో 10 మంది కెపాసిటీ, అదే కంటైనర్ మోడల్ లో అయితే 12 మంది కెపాసిటీ. ఇంకా ఫుల్ డీటెయిల్స్ బుకింగ్ కోసం స్క్రీన్ మీద కనిపించే కాంటాక్ట్ నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ రీల్ ని లైక్ చేసి మన పేజ్ ని ఫాలో చేయండి.